మీ అందరికీ శుభాభివందనములు. ప్రభువునందు నిలిచి ఉండే అనుభవాలు. మొదట మొదటి యోహాను రెండు ఆరు. ఆయన యందు నిలిచి వాడు అని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగ నడుచుకును అలాగే తాను నడుచుకున్న బద్ధుడైనాడు. దీనివలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామని తెలుసుకొనుచున్నాము. ప్రభువునందు నిలిచి ఉండే అనుభవాలు. ఒకటి, సంపూర్ణమైన మార్పు కలుగుతున్నది. రెండవ కొరింథీ ఐదు పదిహేడు. ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండు, పాపం చేయుడు. మొదటి యోహాను మూడు ఆరు. ఆయన యందు నిలిచి ఉండువాడు నన్ను చెప్పుకున్నవాడు పాపము చేయుడు. పాపము చేయువాడు ఎవడను ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. మూడు, బహుగా ఫలించెదరు. యోహాను పదిహేను ఐదు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు ఫలించునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో, ఎవడు నా యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించుదురు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. అడిగిన దా నాలుగు, అడిగిన దానికి ప్రభు వలన ప్రతిఫలం దొరుకుతుంది. యోహాను పదిహేను ఏడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండును ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ఐదు, ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. మొదటి యోహాను రెండు ఇరవై ఎనిమిది. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడి యందు ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ఆరు, మొదటి నుండి మీరు దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి. మొదటి నుండి మీరు దేనిని వింటిరో మొదటి నుండి వినినది మీలో నిలిచి ఉండిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. మొదటి యోహాను రెండు ఇరవై నాలుగు. మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి. మొదటి నుండి వినినది మీలో నిలిచిన ఎడల మీరు కూడా కుమారుని యందును తండ్రి యందును నిలుతురు. ఏడు, ప్రభు బల్లలో పాలు పొందేవారు. యోహాను ఆరు యాభై ఆరు.
నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదములకు కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రభు, మీ ఘనమైన మాటలు విన్న మీ బిడ్డలను, వారి కుటుంబంలో, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి నాయన. స్వస్థత లేని వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి. వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామంలో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు సమర్పించి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం కన్న తండ్రి, ఆమేన్. God bless you all. ఈ మెసేజ్ షేర్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి దేవుడు నిండారులుగా దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించును గాక. Amen, amen, amen.